Hello friends, welcome to tasty and simple cooks. ఈరోజు మనం కందిపప్పు bachhalikura mamidikaya pappu ఎలా చేయాలో చూద్దాం. చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిరపకాయలు, అలాగే కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి జీలకలు, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు అన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా పసుపు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి mamidikaya ముక్కలు కూడా వేసుకొని ఇలా ఒక రెండు నిమిషాలు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులోకి కచ్చా పచ్చా దంచి పెట్టుకున్నటువంటి ఒక పూర్తి వెల్లుల్లిపాయ వెల్లుల్లిపాయ కచ్చపచ్చ దంచుకొని ఇలా వేసుకోవాలి. ఈ mamidikaya bachhalikura కందిపప్పు కాంబినేషన్ చాలా బాగుందండి. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి bachhalikura వేసుకుని కలుపుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసుకుంటే ఉప్పు అంతా mamidikaya ముక్కలకు పట్టి నీరంతా బయటకు వదులుతాయి. మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకుందాం. చూడండి, చాలా బాగా ఉడికిపోయింది. mamidikaya ముక్కలు కూడా చాలా సాఫ్ట్గా కుక్ అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఉడికించుకున్నటువంటి కందిపప్పు ఏమి వేయకూడదండి, ఒట్టిపప్పు మాత్రమే ఉడికించుకోవాలి. వేస్తే కొంచెం పసుపు వేసుకోవచ్చు, పసుపు నూనె. ఇప్పుడు కందిపప్పు యాడ్ చేసుకొని అదే గిన్నెలోకి కొంచెం వాటర్ వేసుకొని వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. మీకు కన్సిస్టెన్సీకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకోండి. ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం టేస్ట్ రుచి చూసుకుని సరిపడా ఉప్పు మరియు కారం పొడి కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు చా సమ్మర్ కదండి, చలవ కూడా mamidikaya సీజన్ కదా. ఇలా bachhalikura కాంబినేషన్లో ఈ విధంగా మనం పప్పు చేసుకుని పిల్లలకి పెడితే చాలా ఇష్టంగా తింటారు. పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. అన్నంలోకి కొద్దిగా నెయ్యి వేసి పెడితే కాంబినేషన్ ఇంకా ఆవకాయ పచ్చడి కూడా పెట్టుకోవచ్చు. చివరిగా కొత్తిమీర కూడా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. నేను కొంచెం నెయ్యి కూడా యాడ్ చేశానండి పప్పులోకి, ఎన్హాన్స్ అవుతుంది ఇలా నెయ్యి యాడ్ చేయడం వల్ల. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే ఎంతో కమ్మగా ఉండే bachhalikura mamidikaya కందిపప్పు రెడీ. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు చెప్పండి.